రెండు. వృషభం రాశి. ఈ వారం శుభవార్తలు ఎక్కువగా వింటారు. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి బాగా లాభిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యాపారాల్లో కొద్దిగా లాభాలు పెరుగుతాయి. వ్యక్తిగత ఆర్థిక సమస్యలకు ఆశించిన పరిష్కారం లభిస్తుంది. గృహవాహన ప్రయత్నాలు చేపట్టటానికి సమయం అనుకూలంగా ఉంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి అండగా నిలబడే అవకాశం ఉంది. అదనపు ఆదాయ మార్గాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు కూడా తీసుకోవటం వెళ్ళటం మంచిది. పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. ఆరోగ్యం బాగా మెరుగ్గా సాగిపోతుంది. మూడు. మిథునం రాశి. శుభగ్రహాల అనుకూలత వల్ల ఈ వారమంతా సాఫల్యాలు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా సాగిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. దైవ కార్యాలకు హాజరవుతారు.